tularashi వారికి అక్టోబర్ 22, 23, 24, 25వ తేదీల్లో మీకు ఎవరు అవునన్నా కాదన్నా సరే మీకు ఈ రెండు పెద్ద అదృష్టాలు అనేవి పట్టబోతున్నాయి. ఈ దీపావళి తర్వాత దగ్గర నుంచి మీ సుడి తిరిగిపోతుందని చెప్పుకోవచ్చు. మీకు పట్టిందల్లా బంగారంగా మారబోతుందని చెప్పుకోవచ్చు అనమాట. మనకు కార్తీక మాసం అనేది కూడా మొదలైంది కాబట్టి ఈ tularashi వారు వచ్చేటప్పటికి ఈ కార్తీక మాసంలో ఈ చిన్న చిన్న నియమాలను, ఇప్పుడు మనం చెప్పేటటువంటి చిన్న చిన్న నియమాలను కనుక మీరు ఆచరిస్తూ ఉన్నట్లయితే ఈ దీపావళితోటే మీకు అదృష్టం అనేది పట్టబోయే రాసుల్లో మీ రాశి ఒకటి ఉంది. ఇప్పటి నుంచి మీరు మంచిగా గుడ్ న్యూస్లు వింటాము, ఇప్పటి నుంచి మీకు అంతా అనుకూలంగా ఉంటుంది. అయితే మీరు ఇప్పటి నుంచి కొన్ని చిన్న చిన్న చేయాల్సినటువంటి ముఖ్యమైన పనులు ఉంటాయి అన్నమాట. అవి చేస్తే ఇక మీకు పట్టే అదృష్టాన్ని ఆపటం అనేది ఎవరి వల్ల కాదు. కార్తీక మాసం ఏంటంటే చాలా పవిత్రమైనటువంటి మాసం. ముఖ్యంగా పరమేశ్వరుడికి ఈ మాసం అంతా కూడా ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. ఎంతమందో కూడా ఈ కార్తీక మాసం కోసం ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఈ మాసంలో చేసేటటువంటి చిన్న పూజ అవ్వచ్చు, పరిహారాలు అవ్వచ్చు, ఏవైనా సరే ఆ పరమేశ్వరుడికి చెందుతాయి. ఎక్కడ చూసినా కూడా జనమందరూ భక్తి శ్రద్ధలతోటి అంటే తెల్లవారుజామున లేవటము, స్నానాలు చేయటము, శివుడికి పూజలు చేయటము, ఇక సోమవారం అయితే చెప్పే పని లేదండి, అలా ఉంటుందన్నమాట. అయితే tularashi వారు కూడా ఈ కార్తీక మాసం అనేది మీరు కూడా కొన్ని కొన్ని నియమాలు అనేవి ఆచరిస్తే చాలా మంచిదనమాట. tularashi వారు ఏంటంటే కొంచెం బాగా ఆర్థిక పరంగా కొంచెం బాగా ఇబ్బందులు అనేవి ఎక్కువగా ఎదుర్కొంటున్నారు. అంటే ఆర్థిక పరమైనటువంటి సమస్యలు వీరికి ఎలా వస్తున్నాయి అనంటే, వీరు ఈ మధ్య గత కొంతకాలంగా చూసుకున్నట్లయితే ఏదైనా కొత్తగా గృహ నిర్మాణాలు చేయటం అవ్వచ్చు, దాని కట్టుబాటుకు సంబంధించి కొన్ని రకాల పనుల మీద తిరగటము, డబ్బు వాటి గురించి అంటే వచ్చినవి వచ్చినట్లుగా అయిపోతున్నాయి అన్నమాట డబ్బులు. అలాగే కొంత బిజినెస్లో కూడా కొన్ని రకాల సమస్యలు అనేవి ఈ tularashi వారికి గట్టిగా ఎదురవుతున్నాయి అన్నమాట. అంటే వీరు వీరి పనులు వీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు. కానీ వీరి చుట్టూతా ఉండేవారు ఎవరైతే ఉంటారో వారు ఏంటంటే పని కట్టుకొని వీరిని గట్టిగా ఇరికిచ్చేటటువంటి ప్రయత్నాలు అనేవి చేస్తున్నారన్నమాట. అంటే ఈ వ్యాపారాల్లో చాలా వరకు కూడా వీరికి నష్టాలు చేయాలని చూడటము, వీరిని నలుగురిలో తప్పుగా నిలబెట్టాలని చూడటము, ఇట్లా చాలా వరకు కూడా ఈ మధ్య tularashi వారికి శత్రు సమస్యలు అనేవి కూడా చాలా ఎక్కువైనాయి అన్నమాట. వాటన్నింటి నుంచి బయటపడేటటువంటి ప్రయత్నాలు tularashi వారు గట్టిగా చేస్తున్నారు. tularashi వారిలో ఇక్కడ వ్యాపారం అనే విషయం మనం ఎందుకు చెప్పామంటే ఎక్కువగా వీరు వ్యాపారాలు చేయటానికి ఇష్టపడుతూ ఉంటారనమాట. ఉద్యోగాలు చేసేవారు తక్కువ. ఇక్కడ తులము అంటే మనకు అర్థమవుతుంది కదండి, తులం అంటేనే త్రాచు, వ్యాపార లక్షణం అనేది వీరి రాశిలోనే ఉందన్నమాట. అట్లా ఎక్కువ మందిని మనం గమనించినట్లయితే వీరు వ్యాపారాలు చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. అలా వ్యాపారస్తులు ఎక్కువగా ఉంటారు. కొంతమంది ఏదన్నా బిజినెస్ చేసే అంటే ఉద్యోగాలు చేసే వాళ్ళు ఏదన్నా ఉన్నప్పటికీ చేసినప్పటికీ కూడా వారు కూడా అందులో నెంబర్ 1గానే ఉంటారు. ఎందుకంటే వీరు ఎవరి కింద తగ్గేవాళ్ళు కాదు.
ఒకరికి లొంగే వాళ్ళు కాదు, ఒకరికి దొరికే వాళ్ళు కాదనమాట. ఎక్కువగా వీరి ఫోకస్ అంతా కూడా మంచిగా సంపాదించుకోవాలి, దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టుకోవాలి, కుటుంబాన్ని బాధ్యతగా చూసుకోవాలి, మన బాధ్యతలు మనమంటూ ఎవరి చేత వేలెత్తి చూపించుకోకుండా కరెక్ట్గా నెరవేర్చాలి అని చెప్పేసి వీరు ఎంతసేపటికి కూడా కరెక్ట్గా ఉండేటటువంటి వ్యక్తులు అనమాట. అలా ఈ tularashi వారు ఏంటంటే ఎంత వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటున్నా జనం అంటేనే ప్రశాంతంగా ఉండనివ్వరు కదా. అలాగ నాలుగు దిక్కుల నుంచి వీరికి సమస్యలు అనేవి కొంచెం ఎక్కువగా అయినాయి అనమాట. అలాగే కొంచెం నాలుగు రకాలుగా వీరు కూడా కొంచెం పనులు అనేవి ఎక్కువగా పెట్టుకున్నారు. అంటే వీరి శక్తికి మించి పెట్టుకున్నారనమాట. సంపాదించుకోవాలి, మంచిగా ఒక స్థాయికి రావాలి అని చెప్పేసి వీరు కూడా కొంచెం ఎక్కువగా వీరి మీద ఒత్తిళ్లు పెట్టుకోవటం అవ్వచ్చు, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు బయటపడటానికైతే మీరు చిన్న చిన్న ఈ నియమాలు అనేవి ఆచరిస్తే ఆ పనులు చాలా తేలిగ్గా పూర్తి చేస్తారనమాట. అది వినే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, ఇలా మీకు ఏదైనా సమస్యలు ఉన్నాయని అనుకుంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. కాబట్టి మీకు ఏదైనా ఇబ్బంది ఉంది అని అనుకుంటే గురువుగారికి ఈ నెంబర్కి కాల్ చేసినట్లయితే మీ సమస్యకు పూర్తిగా పరిష్కారం అనేది దొరుకుతుంది. ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకొని మనం విసిగిపోయి ఉంటాము. కానీ ఇక్కడ గురువుగారు అనుభవమైనటువంటి వారు కాబట్టి వారు చెప్పేటటువంటి అనుభవపూర్వకమైనటువంటి సమాధానము, పరిహారాలు అనేవి మిమ్మల్ని మీ సమస్య నుంచి పూర్తిగా బయటపడేస్తాయి. ఇలా ఈ tularashi వారు ఏంటంటే గత కొంతకాలంగా వచ్చేటప్పటికీ బాగా బిజీ అయిపోయారు. బాగా శారీరకంగా శ్రమ, మానసిక ఒత్తిడి అనేది చాలా ఎక్కువ. అంటే కష్టపడి ఎండలో వెళ్ళి పనిచేసేది ఏమీ ఉండదండి. వ్యాపారం అంటేనే అలా ఉంటుందన్నమాట. ఎండలో వెళ్ళి ఎండకు ఎండి వానకు తడిచి ఇలా ఏం ఉండదు. కానీ నిజానికి ఒక మాట చెప్పమంటారా, ఎండకు ఎండి వానకు తడిచే వాళ్ళే నిజంగా చాలా అదృష్టవంతులంట నేనైతే. ఎందుకంటే వాళ్ళకి శరీరానికి శ్రమ అనేది కలుగుతుందన్నమాట. మనిషికి ఎండ వానలు ఇలాంటి వాటిలో తిరగటం వలన, చేయటం వలన అనారోగ్య సమస్యలు అనేవి మనిషికి రాకుండా ఉంటాయి అన్నమాట. మనం ఎంత కష్టపడి చెమటోడ్చి పనిచేస్తే అంతగా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టే మనకు వెనకటి రోజుల్లో పెద్దవారు ఒక్కొక్కళ్ళు 100 ఏళ్ళు, 120 ఏళ్ళు అట్లా బ్రతికే వాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో పనులు ఎలా ఉంటున్నాయి అంటే వ్యాపారాలని, ఉద్యోగాలని చెప్పేసి వేళ్ల మీద పనులు, మైండ్కు సంబంధించినటువంటి పనులు అనమాట. అంటే ఇళ్లల్లో కూర్చొని నాలుగు గోడల మధ్య ఫ్యాన్లు వేసుకొని అట్లా ఏసీలు వేసుకొని కూర్చొని ఏంటంటే నాలుగు గోడల మధ్య మనిషికి చెమట అనేది కలగకుండా అట్లా చేసే పనులు, మైండ్కు ఒత్తిడి ఎక్కువ అనమాట. అంటే శరీరానికి పని ఉండట్లా, మైండ్కి పని ఉంటుంది. కాబట్టి మానసిక ఒత్తిడి అనేది ఎక్కువైపోయి మనుషులు బరువు పెరిగిపోవటం, అనారోగ్య సమస్యలు ఇలాంటివి పెరుగుతూ ఉన్నాయి అన్నమాట. ఇది తులారాశి వారిలో కూడా ఈ మధ్య గట్టిగా కనిపిస్తుంది అనమాట. తులారాశి వారిని మనం గమనించినట్లయితే ఇదివరకు వీరు సన్నగా అంటే ఆరోగ్యంగా పురుషులైనప్పటికీ స్త్రీలైనప్పటికీ కూడా చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. వీరికి అనారోగ్య సమస్యలు కూడా పెద్దగా ఉండేవి కావు. మనుషులు కూడా కరెక్ట్ హైటు, వెయిట్, పర్సనాలిటీ కరెక్ట్గా ఉండేవాళ్ళు. కానీ వీరికి చూసినట్లయితే గత కొంతకాలం నుంచి తులారాశి పురుషులను గమనించండి, కొంచెం బరువు పెరగటము, పొట్ట రావటము, ఇట్లా కొంచెం అనారోగ్య సమస్యలు కూడా వీరికి ఈ మధ్య ఇట్లా రకరకాలుగా జరుగుతూ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే వీళ్ళు విపరీతంగా తినటం వల్ల జరుగుతున్నవి కాదు. ఇవన్నీ కూడా మానసిక ఒత్తిడి, వాళ్ళు చేసే పనుల్లో రకరకాలైనటువంటి స్ట్రెస్సులు, ఇలాంటివన్నీ కూడా మరి జీవితంలో ముందుకు వెళ్ళాలంటే మనల్ని మనం పట్టించుకోవటం అనేది పెద్దగా కుదరదు. కాబట్టి తులారాశి వారికి ఆరోగ్యం విషయం అంటే ఎలా చేస్తే ఎలా ఉంటాం ఇవన్నీ తెలుసు. తెలిసినప్పటికీ కూడా వారి యొక్క పనుల్లో ప్రస్తుతానికి ముందుకు దూసుకు వెళ్తూ ఉన్నారనమాట. అయితే ఆరోగ్యాన్ని అంటే అసలు పట్టించుకోరని ఇక్కడ మనం చెప్పట్లేదండి. దానికంటూ ఒక సమయం కేటాయించాలి అని అనుకుంటున్నారు. కాకపోతే తినే ఫుడ్ ఏదైతే ఉందో అది కొంచెం నాన్ వెజ్ అది కూడా ఎక్కువగా తింటూ ఉంటారనమాట. ఈ కార్తీక మాసం ఈ తులారాశి వారు మీరేంటంటే నాన్ వెజ్ని పొరపాటును కూడా తినకూడదు. ఎక్కువ శాతం తులారాశి వారు నాన్ వెజ్ ప్రియులు అనమాట. వీళ్ళకి దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుందండి. దైవాన్ని బాగా నమ్మే వ్యక్తులు, దైవాన్ని ఏ మాత్రం కూడా వెనక వెయ్యరు అనమాట. వీరెప్పుడూ కూడా దైవానికి పూజలు చేస్తూనే ఉంటారు. కాబట్టే వీరు ఈ మాత్రమైనా ఇట్లా ఉన్నారు అని అంటే అది వీరి అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఇలాగా ఈ కార్తీక మాసం మీరేంటంటే చక్కగా అంటే ఈ సోమవారాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రత్యేకంగా మీరు తెల్లవారుజామున లేవటము, స్నానాలు చేయటము, శివుడు ముందల దీపం వెలిగించటము, మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళేసేసి శివలింగానికి పాలతో కానీ నీళ్ళతో కానీ చక్కగా అభిషేకం చేసేసి శివుడి దగ్గర ఒక చిన్న అంటే బిల్వ దళం ఉంటుంది కదండి, మారేడు దళము, దాని మీద దీపం వెలిగించండి నువ్వుల నూనెతోటి. అలా దీపం వెలిగించేసి చక్కగా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 11 నుంచి 108 సార్లు మీ శక్తికి తగ్గట్లుగా జపించవచ్చు అనమాట. ఇలా సోమవారాలే కాకుండా మీకు కుదిరితే ఈ మానసిక ఒత్తిడి వీటన్నింటి నుంచి బయటపడాలి అని చెప్పి మీరు గట్టిగా అనుకుంటే కనుక ఈ కార్తీక మాసం అంతా కూడా పవిత్రమైనటువంటి మాసమే. కాబట్టి మీరు ఇంట్లో కూడా ఒకసారి మాట్లాడుకొని ఈ కార్తీక మాసం అంతా కూడా నియమ నిష్టలతోటి అంటే నాన్ వెజ్ అనేది విడి రోజుల్లో కూడా తినకుండా, అలాగే భార్యాభర్తల మధ్య బ్రహ్మచర్యం పాటిస్తూ ఈ నెల రోజులు శివారాధన చేసుకుంటా, శివుడికి పూజ చేసుకుంటా, ఇట్లా మీరు మీ పనుల్లో మీరు అంటే మీరు చేసే వ్యాపారంలో అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, అవి మీ పనులు మీరు పూర్తి చేసుకోండి. కానీ ఈ కార్తీక మాసం అంతా కూడా మీరు ఉపయోగించుకోగలిగితే మీకు ఏవేవైతే మరీ స్ట్రెస్ ఇలాంటివన్నీ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, వాటన్నింటి నుంచి కూడా ఆ పరమేశ్వరుడే మిమ్మల్ని కాపాడతాడనమాట. ఎందుకంటే శివుడి యొక్క లక్షణాలు కూడా మీకు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఈ tularashi వారు ఎవరైతే ఉన్నారో పరమేశ్వరుడిని చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారనమాట. వీరు వెంకటేశ్వర స్వామికి కూడా పూజలు చేస్తూ ఉంటారు. అలాగే పరమేశ్వరుడిని కూడా చాలా ఎక్కువగా ప్రీతికరంగా పూజిస్తూ ఉంటారు. కార్తీక మాసం కోసం వీళ్ళు చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇలా ఈ మాసాన్ని కనుక మీరు పవిత్రంగా ఉపయోగించుకోగలిగితే మీకు ఏవేవైతే పెండింగ్లో పడిపోయి ఉన్నాయో ఆ పనులన్నీ కూడా ముందుకు వెళ్ళిపోతాయి అన్నమాట. మీరు వినేటటువంటి గుడ్ న్యూస్ల్లో 2 గుడ్ న్యూస్లు అని చెప్పాను కదండి. అందులో మొట్టమొదటి గుడ్ న్యూస్ వచ్చేటప్పటికి ఏంటంటే ఈ tularashi వారిలో కొంతమంది గృహ నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి కొంచెం డబ్బు అటు ఇటుగా అందకుండా టైట్గా ఉంటుందన్నమాట. కొంచెం ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కానీ మీరు గనక ఇప్పుడు సరిగ్గా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోగలిగి ఆ పరమేశ్వరుడు మీద భారం వేసి ఆ తండ్రికి మీరు శ్రద్ధ, భక్తి శ్రద్ధలతో మీరు పూజలు చేస్తా నియమనిష్టలతో గనక ఈ కార్తీక మాసం ఉంటే మాత్రం గృహ నిర్మాణాల్లో ఆ పెండింగ్లు అనేవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తవుతాయి అన్నమాట. చక్కగా పనులు అనేవి ఎక్కడ ఆగకుండా సాఫీగా సవ్యంగా జరిగిపోతాయి. రావాల్సిన డబ్బు అనేది మీకు ఖచ్చితంగా చేతికి అందుతుందన్నమాట. అలాగే కొంచెం మీకు అంటే కొన్ని చిన్న చిన్న వ్యాపారాలు అంటే మీరు చేసే వ్యాపారం కాక ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న వాటి మీద మీరు డబ్బు ఏంటంటే పెట్టారనమాట. దాని మీద డబ్బు పెట్టుబడి పెట్టారనమాట. ఏది లాభాలు వస్తాయి అని చెప్పేసేసి పెట్టారు. కాకపోతే కొంచెం అవి అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉన్నాయి అన్నమాట. కానీ మీరు పెట్టిన అంటే మీరు ఊహించినంత రాకపోయినా ఖచ్చితంగా మీకైతే మాత్రం లాభమే వస్తుందన్నమాట. అంటే మీరు పెట్టిన పెట్టుబడికి మీరు రూపాయి పెట్టారనుకోండి, మీరు ఊహించింది ఏంటి 4 రూపాయలు వస్తాయని చెప్పేసి 4 రూపాయలు రాకపోయినా ఆ రూపాయి మీద ఇంకో రూపాయి 2 రూపాయలు అయితే మాత్రం మీకు ఖచ్చితంగా వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇది రెండవ శుభవార్త. ఎందుకంటే మీరు దీని గురించి కూడా చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. కాబట్టి ఈ గృహ నిర్మాణంలో ఏదైతే ఈ అడ్డంకులు ఉన్నాయో అవన్నీ తొలగిపోవటం ఇది ఫస్ట్ శుభవార్త. రెండవది ఏంటంటే మీరు పెట్టినటువంటి పెట్టుబడులకు మీకు ఖచ్చితంగా దండగైతే మాత్రం రాదనమాట, లాభమే వస్తుంది. ఇది రెండవ శుభవార్త. ఈ రెండు శుభవార్తలు అయితే మాత్రం మీరు ఖచ్చితంగా వింటారనమాట. ఇక మీ మీద ఈ మధ్య అనుకోకుండా కొన్ని నిందలు పడ్డాయి. కొన్ని జనం ఏంటంటే మిమ్మల్ని ప్రత్యేకంగా టార్గెట్ పెట్టుకొని దగ్గర మీ చుట్టూతా ఉంటూనే మీ వెనక వాళ్ళు కొంతమంది గోతులు తవ్వారని చెప్పుకోవచ్చు అనమాట. మీ మీ పనులు మీరు చేసుకుంటా ముందుకు వెళ్తుంటే మీరు చేసేటటువంటి పనిలో తప్పులు చూపించారు. తప్పులు చూపించి కొంచెం మిమ్మల్ని గట్టిగా ఇరికించటాలు ఇలాంటివి అనేవి జరిగినాయి అనమాట. కాబట్టి అలాంటి వాటి నుంచి మీరు చాలా తేలికగా బయట పడగలుగుతారు. కాకపోతే కాస్తో కూస్తో ఇబ్బంది అనేది ఉంటుందన్నమాట. కొంచెం ఆ సమయంలో కొంచెం ఫ్యామిలీ సభ్యులతో కొంచెం వాళ్ళకి టైం ఇవ్వకపోవటం అవ్వచ్చు, గడపకపోవటం అవ్వచ్చు, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే మీరు ప్రశాంతంగా అసలు ఫ్రీగా ఉండి ఎన్నాళ్ళు అయిందో అని చెప్పుకోవచ్చు అనమాట. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి 12, 1 గంట వరకు ఈ tularashi వారు బిజీగానే ఉంటారు. కాకపోతే ఇక వీరికి అప్పుడప్పుడు ఆ స్ట్రెస్ అనేది ఎక్కువైపోయి కొంచెం ఎప్పుడన్నా బయట సరదాగా ఉంటారనమాట. ఎక్కువగా బయట తిరిగే కన్నా కూడా ఇంట్లో ఫ్యామిలీ సభ్యులతోటి వీరు ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తారు. వాళ్ళతో సరదాగా అంటే ఎక్కువగా స్ట్రెస్తో ఉంటారు కాబట్టి ఆ ఉన్నటువంటి కాస్త సమయాన్ని కుటుంబ సభ్యులతో, భార్య బిడ్డలతో అవ్వచ్చు, లేదా భర్త బిడ్డలతో పిల్లలతో అవ్వచ్చు, కాస్త సంతోషంగా ఉంటారనమాట. ఇవన్నీ కూడా జనాలు చూడలేకపోతున్నారు. జనాల సంగతి బయటోళ్ళ సంగతి తీసి పక్కన పెడితే ముఖ్యంగా మీ ఇళ్లల్లో వాళ్ళే మిమ్మల్ని కొంతమంది చూడలేకపోతున్నారనమాట. అది అత్తామామల రూపంలో అవ్వచ్చు, లేకపోతే తల్లో తండ్రో ఎవరో ఒకళ్ళు అవ్వచ్చు. వీళ్ళతో కూడా కొంచెం మీకు గొడవలు అనేవి ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి అన్నమాట. ఒక్కొక్కసారి మనకు దరిద్రం ఎంత తారాస్థాయిలో ఉంటుందంటే కన్నోళ్ళతోటే శత్రుత్వం అనేది వచ్చిద్దనమాట. అంటే ఎవరి కడుపునైతే పుడతామో వాళ్ళే మనకు శత్రువులుగా మారేటటువంటి అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అంటే వాళ్ళు మేము చెయ్యాల్సిందేదో చేశాము అని చెప్పేసి మంచి చెళ్ళు చూపించి ఒక మంచి దారిలో వెళ్తున్నటువంటి పిల్లల్ని కూడా కొంతమంది తల్లిదండ్రులు ఏంటంటే ఇంకా పెత్తనాలు చేస్తూ ఉంటారనమాట. మంచి చెడు చెప్పటం వేరు, పెత్తనం చేయటం అనేది వేరు అనమాట. అలాంటి పెత్తనం అనేది tularashi వారి యొక్క జీవితం మీద కూడా గట్టిగా ఉంది. అది పెద్దవాళ్ళ తరపు నుంచి పెత్తనం అనేది ఉంది. ఇది అందరికీ అని చెప్పి మనం అంటలేదండి. తల్లిదండ్రులను అంటేనే గౌరవించాలి, పూజించాలి, దానికి కాదని అంటల్లా. కాకపోతే అది ఇప్పుడు ఎలా ఉంటుందంటే కొంతమంది విషయంలో మంచితనం పోయి అది అధికారంగా పెత్తనంగా ఉంటుంది. అప్పుడు మాదే చెల్లింది, ఇప్పుడు మాదే చెల్లాలి అని చెప్పేసి ఎప్పుడు మాదే చెల్లాలి అని అనుకుంటే ఇక వీళ్ళు మాట్లాడేది ఎప్పుడు? ఈ పిల్లల లైఫ్లో వీళ్ళు నిర్ణయాలు తీసుకునేది ఎప్పుడు? వాళ్ళు చిన్నపిల్లలప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు నిర్ణయాలు తీసుకోవటంలో తప్పు లేదు, ఎందుకంటే వారు పెద్దవారు, వీరు పిల్లలు కాబట్టి. కానీ వీరు పెరిగి పెద్దవాళ్ళు అయిన తర్వాత, వీరికి పిల్లలు పుట్టిన తర్వాత, వీరికి ఒక వయసు వచ్చిన తర్వాత అప్పటికి కూడా మేము చెప్పిందే చెయ్యాలి అని చెప్పి చెప్పొచ్చు. చెప్పేవి చెప్పాలి, వినేవి వినాలండి. తల్లిదండ్రుల మాట తీసేయాలని చెప్పి మనము, కానీ పెద్దవాళ్ళు కూడా పిల్లల్ని గౌరవించాలన్నమాట.
పిల్లల్ని ఎంతసేపటికి, పిల్లలు మీకు చిన్నపిల్లల్లాగా కనిపించవచ్చు, కానీ ఇప్పుడు ఈ రోజుల్లో ప్రకారం వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, ఎలా వాళ్ళు తప్పు చేస్తే ఖచ్చితంగా దండించండి, దానికి కాదని అంటల్లా. ఎంత పెద్దవాళ్ళైనా సరే ఎంత చిన్నవాళ్ళైనా సరే మనం తప్పు చేస్తున్నప్పుడు తెలిసిన మాట ఒకళ్ళు చెప్తున్నప్పుడు వినాలి మనము. అలా తప్పు చేస్తుంటే పెద్దవాళ్ళు ఒక మాట అనొచ్చు, దానికి ఎవరం కూడా కాదని అనము. కానీ పిల్లలు కరెక్ట్గా చేసుకుంటా వాళ్ళ బ్రతుకులు వాళ్ళు బ్రతుకుతా వాళ్ళ కాపురాలను వాళ్ళు చూసుకుంటా ఎవరి చేత మాట పడకుండా పలానోళ్ళ పిల్లలంటే చాలా కరెక్ట్గా బతుకుతున్నారని చెప్పి ఒకరికి ఆదర్శంగా వీళ్ళు ఉంటున్నా కూడా ఇంటికి వెళ్తే మాత్రం నరకమే అవుతుంది వీరి జీవితం. నలుగురు వీళ్ళని చూసి వీరిలాగా బ్రతకాలి అని చెప్పి జనం చెప్పుకుంటా ఉంటున్నారు. కానీ ఇంటికి వెళ్తే మాత్రం నరకం, ఇంటికి వెళ్తే సుఖం లేదు. తల్లిదండ్రులు ఏంటంటే తేలిగ్గా తీసి పడేసి మాట్లాడతారు. అంటే వీరి యొక్క మనోభావాలను పూర్తిగా అర్థం చేసుకోవట్లే. ఎక్కువగా tularashi వారికి మాత్రమే ఇది జరుగుతుంది ఎక్కువ శాతం మీరు గమనించినట్లయితే. తండ్రి తరపు నుంచి తండ్రి కొడుకులు ఉన్న వాళ్ళు అనుకోండి అసలు పడదు వీళ్ళకి. అలా tularashi వాళ్ళకి కొడుకులుగా ఉన్నారనుకోండి, ఆ తండ్రితో ఎక్కువ శాతం గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. వాళ్ళు ఏంటంటే మేమెంత సంపాదించి ఇచ్చాం, మేము లేకుండా మీరున్నారని చెప్పేసి వాళ్ళు, కొడుకు కాబట్టి ఇచ్చారు అని చెప్పేసి వీళ్ళు. ఇప్పుడు ఎంత కష్టపడి సంపాదించిన బిడ్డల కోసమే కదండి. అలా ఇచ్చినప్పుడు ఆ మాట అనకూడదు. ఎందుకంటే మరి మీరు సంపాదించి ఎవరికి పెడతారు? మీరు కన్నారు కాబట్టి వాళ్ళకే పెడతారు. వాళ్ళు ప్రేమగా అభిమానంగా వాళ్ళు చూసుకోవాలి, చూసుకోకూడదని చెప్పేసి ఇక్కడ అనట్లా. కానీ పెద్దవాళ్ళం అయిన తర్వాత ఎంతవరకు మాట్లాడాలా, ఎంతవరకు చెయ్యాలా అనేది మన లిమిట్లో మనం కూడా ఉండాలన్నమాట. పెద్దవాళ్ళు ఇప్పటికీ కూడా అంటే మేము సంపాదించి ఇచ్చాము, వీళ్ళు మా కంట్రోల్లో పూర్తిగా ఉండాలి అని అంటే అలా ఉండరు పిల్లలు, అలా ఉండరు ఇప్పుడు పిల్లలు. ఇప్పుడు పిల్లలు ఏంటంటే కొంచెం స్పీడ్గా ఉండేవాళ్ళు కొంతమంది ఉన్నారండి. కాకపోతే ఏంటంటే బాధాకరమైన విషయము, మంచి పేరెంట్స్ ఉన్నోళ్ళకేమో పిల్లలు చెప్పిన మాట వింటల్లా, పిల్లలు పేరెంట్స్ కాస్త అటు ఇటుగా అంటే వదిలేస్తూ ఉంటారనమాట. వదిలేయటం అంటే పూర్తిగా వదిలేయటం అని కాదు, వాళ్ళు లిమిట్స్ పెట్టుకుంటూ ఉంటారు. అంటే వీళ్ళ కోసం మేము మితిమించి ఇంత చెయ్యాలా, ఇంత కష్టపడాలా, మాది లైఫే కదా, మేము తినాలనుకునే మేము తినాలి, మేము కూడా ఎంజాయ్ చేయాలి, మేము బ్రతికేది కూడా ఈ ఒక్క జన్మే కదా అని చెప్పేసి కొంతమంది పెద్దవాళ్ళు ఏంటంటే లిమిట్స్ పెట్టుకొని పిల్లలకి ఎంతవరకు చేయాలో అంతవరకే చేస్తూ ఉంటారు. వాళ్ళ సుఖాలని సంతోషాలని ఎక్కడా కూడా వదులుకోరనమాట. కానీ అలాంటి వాళ్ళ పిల్లలు మాత్రం వాళ్ళ నెత్తిన పెట్టుకొని చూసుకుంటున్నారు. ఇదే నిజంగా ఒక అదృష్టం అని చెప్పుకోవచ్చు అనమాట. దీనికి బాధపడాలో లేదా సంతోషపడాలో తెలియట్లా. కానీ పిల్లల కోసం కష్టపడి పస్తులుండి తినాలనుకున్నవన్నీ కూడా త్యాగం చేసి నిద్రను పక్కన పెట్టి వాళ్ళ శక్తికి మించి కష్టపడి మా పిల్లల్ని ఒక మంచి పొజిషన్లో ఉంచాలి, ఒక మంచి స్థాయిలో ఉంచాలని చెప్పేసి కొంతమంది పేరెంట్స్ తపన పడుతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళ పిల్లలు మాత్రం పేరెంట్స్ని చోట్ల ఇలా జరుగుతుంది. అట్లాగా ఎక్కడ పట్టినా సరే ఒకటి దక్కితే ఒక దాంట్లో మైనస్ ఉంటుందన్నమాట. అలా ఈ tularashi వారు కూడా వీళ్ళు పాపం చాలా వరకు కూడా కరెక్ట్గా ఉంటారండి. కుటుంబంలో భార్యను చూసుకునే విషయంలో కానీ, లేదా భర్తను చూసుకునే విషయంలో కానీ, తల్లిదండ్రులను గౌరవించడంలో కానీ ఎంత ప్రేమిస్తారంటే ఈ tularashi వారు మన అనుకుంటే, కానీ వీరికి మాత్రం వీరి ప్రేమే వీరిని చులకనగా చేస్తుంది. వీరిని వీళ్ళ వాళ్ళ ముందలే వీళ్ళని తక్కువ చేసి చూపిస్తుంది అనమాట వీరి ప్రేమ. కాబట్టి కొంచెం వీరికి ఏంటంటే భాగస్వామి తరపున సంతోషం ఉంటుందండి. భాగస్వామి తరపున మాత్రం వీళ్ళు హ్యాపీగా ఉంటారు, 90% హ్యాపీగా ఉంటారు. ఎక్కడన్నా ఒక 10% మందికి ఏదన్నా ఇబ్బందులు ఉంటే ఉండవచ్చేమో కానీ తల్లిదండ్రుల తరపు నుంచి tularashi వారికి సమస్యలు అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటి మానసిక సమస్యలు, మానసిక బాధలు, మానసిక ఒత్తిడి, ఆర్థిక సమస్యలు, కొంచెం ఈ చుట్టూత ఈ ఎక్స్ట్రా పనులు, ఈ నిందలు ఇలాంటివన్నీ కూడా మీకు తొలగిపోవాలి అనని చక్కగా ఈ కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుడికి చక్కగా భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో మీరు పూజలు చేసుకోండి. ఈ నెల రోజులు కూడా మీరు నిష్టగా ఉండండి. మీకు ఉన్నటువంటి ఈ ఏ ఏ సమస్యలు అయితే ఉంటాయో బయటపడలేక అవన్నింటి నుంచి కూడా మీరు చాలా తేలికగా బయటపడగలుగుతారు. అంతేకాకుండా మీ వృత్తి వ్యాపారాలు ఇవన్నీ కూడా మంచిగా మీకు కలుసుబాటునిస్తాయి అన్నమాట. ఎవరు ఎన్ని చేసినా కూడా మిమ్మల్ని ఏం చేయలేరండి. చివరికి మీ మంచే మిమ్మల్ని కాపాడుతుంది. ఎందుకంటే మీరు తప్పు అనేది చెయ్యరు. మీరు కష్టపడి సంపాదించుకోవాలి అని అనుకుంటారు, కానీ నలుగురిని ఇబ్బంది పెట్టి సంపాదించుకోవాలని అనుకునేటటువంటి వ్యక్తులు కాదు. కాబట్టి మీ కష్టం, మీ మంచితనం, మీ నీతి, మీ నిజాయితీయే మిమ్మల్ని కాపాడుతుందన్నమాట. ఇలా tularashi వారికి అయితే జరుగుతుందండి. కాస్త ఈ కొన్ని విషయాల్లో, ఈ కొన్ని అంటే కొన్ని పర్సనల్ విషయాల్లో వచ్చేటప్పటికి అవి ఉంచాలా వద్దా అని కూడా కొంచెం ఆలోచిస్తూ ఉన్నారనమాట. కానీ ఒకరు మిమ్మల్ని నమ్మి అంటే ఒక విషయం ఏదన్నా అప్పజెప్పినప్పుడు, చేసినప్పుడు అలాంటి వాళ్ళని దయచేసి వదిలిపెట్టుకోవద్దు. అంటే జీవితంలో కొంతమంది వ్యక్తులు, అలాంటి వ్యక్తులు పరిచయం అయితే tularashi వారు వాళ్ళను వదిలించుకోవాలా ఉంచుకోవాలా, ఆ విషయం అంటే మంచిదా కాదా అని చెప్పి ఎప్పుడూ కూడా మీరు ఆలోచించొద్దనమాట. వాళ్ళు మిమ్మల్ని నమ్మి మీకు గౌరవం ఇచ్చి మిమ్మల్ని అభిమానిస్తున్నప్పుడు అలాంటి వ్యక్తులను మీ జీవితంలో ఉంచుకోండి, కానీ పక్కకు నెట్టేసేసేయొద్దు. పక్కకు నెట్టేస్తే మాత్రం అలాంటి వ్యక్తులు మీకు కొన్ని కోట్లు పెట్టినా కూడా దొరకరనమాట. తర్వాత మీరు బాధపడినా కూడా ప్రయోజనం అనేది ఉండదు. ఎప్పుడైనా సరే మనం ప్రేమించే మనుషుల కన్నా కూడా మనల్ని ప్రేమించేటటువంటి మనుషులు మన జీవితాల్లో ఉండటం అది ఒక అదృష్టం అన్నమాట. ఇది tularashi వారి ప్రేమకు సంబంధించినటువంటి విషయం అండి. కాబట్టి ఈ ప్రేమకు సంబంధించినటువంటి విషయంలో వాళ్ళను ఉంచాలా తీసేయాలా అనే కొంచెం ఆలోచనలో ఉన్నారు. కానీ నేను చెప్పేటటువంటి విషయం ఏంటంటే వదిలిపెట్టొద్దు. అవతల వ్యక్తులు చాలా మంచి వాళ్ళు. అలాంటి వారి యొక్క ప్రేమ దొరకటము మీ అదృష్టంగా చెప్పుకోవచ్చు. కాబట్టి tularashi వారు మాత్రం ప్రేమ విషయంలో తొందరపడి గబక్కన వదులుకోవద్దు. అన్ని విషయాల్లో అంటే డబ్బు పరంగా, కుటుంబ పరంగా మీ ఆలోచన కరెక్ట్ అవ్వచ్చు, కానీ ఒక్కొక్కసారి కొంచెం తొందరపాటు మీలో కూడా ఉంది. కొంచెం అది మీరు మార్చుకోండి. ఎందుకంటే మరి మితిమించినటువంటి ఆలోచన అనేది మనిషిని ఒక్కొక్కసారి తప్పుడు నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. కాబట్టి ఇది మీరు సరి చేసుకోండి. ఇలా ఈ tularashi వారికి అయితే మీకు ఈ జరిగేదైతే ఇదండి. ఈ మీరు వినేటటువంటి శుభవార్తలు కూడా ఇవి, మీ జీవితానికి సంబంధించినటువంటి విషయాలు కూడా ఇవి. అలాగే మీరు చేర్చుకోవాల్సినటువంటి, నేర్చుకోవాల్సినటువంటి మార్పులు చేర్పులు కూడా ఇవన్నమాట. కార్తీక మాసంలో మీరు ఇలా చేయండి. అర్థమైంది కదండి tularashi వారికి ఏం జరగబోతుంది ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో అనేది మీ జీవితానికి అన్ని అంశాల మీద ఉంటుందన్నమాట. కాబట్టి వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయడం వల్ల మరికొంతమంది tularashi వ్యక్తులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది, అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ అవుతాయి. అలాగే మీకు మొట్టమొదటిసారిగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఇలాంటి విలువైనటువంటి సమాచారాల కోసం తప్పకుండా మన వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని జపించడం వలన మీకు ఎప్పుడూ కూడా ఆ పరమేశ్వరుని యొక్క దయతో ఎప్పుడూ కూడా సంతోషంగా ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతారు. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.